Hello everyone, this Neeraja talks. Welcome back to our channel. ఈరోజు అమ్మాయి గారు సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. స్మాల్ రిక్వెస్ట్ అండి, నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మిస్ చేయకుండా చూడండి. అలాగే స్టోరీ మొత్తం వినండి. ఇప్పుడే వీడియోలోకి వెళ్ళిపోదాం. రాజు అమ్మాయి గారు బంగారం అమ్మా, అర్థం చేసుకోమ్మా అంటూ రిక్వెస్ట్ చేస్తుంటాడు. ముత్యాలు, అర్థమైంది, మీరందరూ నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నారు. నా మాట విన్నట్టే వింటూ మీ ప్లాన్లు మీరు వేసుకుంటున్నారని నాకు అర్థమైంది. ఎక్కడో ఉన్న విరూపాక్షి ఇంటికి వచ్చినప్పుడే మీరేదో ప్లాన్లు వేశారని అర్థం చేసుకోలేకపోయాను. నేను చచ్చిపోతా చచ్చిపోతా అని చెప్పినా మీరు అర్థం చేసుకోలేదంటే ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్తాను. ముత్యాలు ఇంట్లోకి వెళ్ళి రివాల్వర్ తీసుకొచ్చి, నేను చచ్చిపోతానని నేను బెదిరించడానికి అనలేదురా, నీ భవిష్యత్తు బాగుండాలని అన్నాను. నువ్వు రెడీ అవ్వకపోతే ఇప్పుడే కాల్చుకొని చచ్చిపోతానంటుంది ముత్యాలు. అప్పుడు రాజు, అమ్మాయి గారు లేకపోతే నేను అదే చేస్తానమ్మా అని అంటాడు. ముత్యాలు, అయితే నా శవాన్ని దాటుకొని నీకు ఇష్టం వచ్చిన వాళ్ళతో హ్యాపీగా ఉండు అని కాల్చుకోబోతుంది. అప్పుడు రాజు అడ్డుపడతాడు. ఆ కాస్త బుల్లెట్ గాల్లోకి ఎగిరిపోతుంది. తర్వాత రూప మనసులో రాజు కుటుంబంలో ఏదో ప్రమాదం జరుగుతుందని అనిపించి రాజు వాళ్ళ ఇంటికి వెళ్ళాలని చూస్తుంది. అప్పుడు విజయాంబిక, సూర్య అడ్డుకుంటారు. సూర్య, నువ్వెక్కడికి వెళ్తున్నావు అని అంటాడు. రూప, నాన్న అక్కడ రాజు వాళ్ళ ఇంట్లో ఏదో ప్రమాదం జరుగుతున్నట్టు నాకు అనిపిస్తుంది నాన్న అని అంటుంది. అప్పుడు సూర్య, అవసరం లేదు, నువ్వు వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. వాళ్ళకేదో ప్రమాదం జరుగుతుందని నువ్వు మాత్రమే భయపడుతున్నావు. వాళ్ళకేమీ భయం లేదు, వాళ్ళు బాగానే ఉన్నారు, నువ్వు ధైర్యంగా ఉండు అని అంటాడు. రూప, నాన్న ఇంతకాలం నువ్వు చెప్పినట్టే ధైర్యంగా ఉన్నాను, కానీ ఇప్పుడు ఉండలేకపోతున్నాను. చుట్టూ మీరంతా ఉన్నా భయపడుతూనే బ్రతుకుతున్నాను అని అంటుంది. అప్పుడు విజయాంబిక, ఏం మాట్లాడుతున్నావు రూప, మేమంతా శత్రువులమా అని అంటుంది. తర్వాత రూప, రాజు ఈ ఊర్లో లేని ఈ 2 నెలలు నాకు ఏ భయం లేదు నాన్న, ఎందుకంటే ఎప్పటికైనా నా కోసం వస్తాడనే ధైర్యం ఉండేది. రాజు వచ్చి ఇంకో అమ్మాయితో పెళ్ళికి ఒప్పుకున్నా నాకు భయం లేదు, ఎందుకంటే నా మెడలో తాళి ఉన్నంత వరకు రాజు ఇంకొకరి మెడలో తాళి కట్టడు అనే ధైర్యం ఉండేది. ఎప్పటికైనా మీరందరూ కలిసి రాజుని నన్ను కలుపుతారని ధైర్యం ఉండేది. కానీ ఇప్పుడు ఆ పెళ్ళి మీరే జరిపిస్తున్నారు అని అన్నప్పటి నుండి కొంచెం భయంగా ఉంది నాన్న, రాజు లేకుండా నేను బ్రతకలేను నాన్న అని ఏడుస్తూ దండం పెడుతుంది. నాన్న, అమ్మ ధైర్యవంతురాలేమో, మీకు దూరంగా బ్రతికేసింది. నాకంత ధైర్యం లేదు నాన్న, నన్ను రాజుని దూరం చేయకండి ప్లీజ్ అంటూ దండం పెడుతుంది. అప్పుడు విజయాంబిక, రూప నా తమ్ముడు ఆల్రెడీ మాట ఇచ్చేశాడు, ఆ పెళ్లి జరుగుతుంది అంటూ గట్టిగా అరుస్తుంది. తర్వాత రూప, తాళి కట్టిన మామయ్యకి దూరంగా బ్రతకడం అలవాటైపోయింది కాబట్టి నీకు ఆ తాళి విలువ తెలియట్లేదు అత్తయ్య. తాళి కట్టిన భార్యకి ఇంతకాలం దూరంగా ఉంటున్నారు మా నాన్న, అందుకే ఆ తాళి విలువ, ఆ తాళిని మోస్తున్న అమ్మ విలువ తెలియట్లేదు, అందుకే నా బాధ అర్థం కావట్లేదేమో అంటూ బాధపడుతుంటుంది రూప.
రూపా, చనువిచ్చాను కదా అని అనవసరమైన మాటలు మాట్లాడకు అంటాడు సూర్య. తర్వాత విజయాంబిక, తమ్ముడు పెళ్లికి టైం అయింది, మనం వెళ్ళకపోతే మాట తప్పినట్లు అవుతుంది అని అంటుంది. అప్పుడు సూర్య వెళ్ళడానికి రెడీ అవుతాడు. నాన్న నేను వస్తాను, నేను పెళ్ళి డిస్టర్బ్ చేయను, మీ పక్కనే కూర్చుంటాను. రాజు ఆ అమ్మాయి మెడలో తాళి కడుతుంటే మీరు చెప్పినట్టే వింటాను, లేకపోతే అని అనగానే సూర్య ఏం అవసరం లేదు, నువ్వు ఇంట్లోనే ఉండు, నేను ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం ఏమైనా చేస్తాను నీకు తెలుసు అని అంటాడు సూర్య. అప్పుడు రూప, నాన్న రాజు లాంటి మంచి అతను మిస్ అయితే మళ్ళీ జీవితంలో తిరిగి రాడు, రాజు లేకపోతే నా జీవితానికి అర్థం ఉండదు. నాన్న నా జీవితానికి రాజు నివ్వండి నాన్న, నాకు ఇంకేమొద్దు ప్లీజ్ నాన్న అంటూ ఏడుస్తూ తండ్రి కాళ్ళపై పడుతుంది రూప. అప్పుడు విజయాంబిక, రూప లే అంటూ తనని పక్కకు తోసేస్తుంది. సూర్యుని తీసుకు వెళ్ళడానికి రెడీ అవుతుంది. రూపని ఆ రూమ్లోని లాక్ చేసి వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత ముత్యాలు, చూడు నాయనా, నేను ఇచ్చిన మాట ప్రకారం ఈ పెళ్లి జరగాలి, లేదంటే నేను తలకు గన్ను పెట్టుకున్న ప్రతిసారి నువ్వు ఉండకపోవచ్చు, బుల్లెట్ గాల్లోకి వెళ్ళకపోవచ్చు, ఈ నిమిషం ఉన్నట్టు ప్రతి నిమిషం ఉండకపోవచ్చు. కాబట్టి పెళ్లి బట్టలతో రెడీ అయ్యి కిందికి వచ్చి ముహూర్తానికి మూడు ముళ్ళు వేయి, లేదంటే పెళ్లికి వచ్చిన బంధువులు నా చావును చూసిపోతారు అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది ముత్యాలు. అల్లుడితో కూతురితో పెళ్లికి వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకోమని చెప్తుంది ముత్యాలు. అక్కడ అంతా సందడి సందడిగా చేస్తూ ఉంటుంది. తర్వాత అప్పలనాయుడు విరూపాక్షికి కాల్ చేసి జరిగిన విషయాలన్నీ కూడా చెప్తాడు. అప్పుడు నువ్వేం భయపడక అప్పలనాయుడు, నిన్న జరిగిన గొడవలో ఏ ఒక్కరైనా మారతారని అనుకున్నాను, ఏ ఒక్కరిలో అయినా మానవత్వం వస్తుందని అనుకున్నాను, వాళ్ళు మారలేదు. స్వేచ్ఛగా ఉన్న మనుషుల్ని భయపెట్టు బాధపెట్టు బంధించినంత మాత్రాన ధర్మం అధర్మం అయిపోదు. రాజును రూపని ఏ శక్తి విడదీయదు, వాళ్ళిద్దరిని కలిపే బాధ్యత నాది, నేను వస్తున్నాను అంటుంది విరూపాక్షి. అప్పలనాయుడు త్వరగా రండమ్మా అంటూ కాల్ కట్ చేస్తాడు. ఇప్పుడు ఈ పెళ్లిని ఆపే శక్తి ఒక్క విరూపాక్షికే ఉంది అని తను బాధపడుతూ ఉంటాడు. తర్వాత సీఎం వాళ్ళు అక్కడికి వస్తారు. శ్వేత పెళ్లి కూతురు గెటప్లో చాలా ముస్తాబయ్యి అక్కడికి వస్తుంది. తర్వాత సూర్య ఫ్యామిలీ కూడా ముత్యాల ఇంటికి వస్తుంది. మందారం బయట నిల్చొని విరూపాక్షికి కాల్ చేసి జరిగిందంతా చెప్పి వాళ్ళిద్దరినీ మీరే కలపండి అమ్మగారు అంటూ రిక్వెస్ట్ చేస్తుంది.
బంధించినంత మాత్రాన ఈ పెళ్లి ఆగిపోతుందని అనుకోవడం సూర్య అమాయకత్వం. తల్లి బిడ్డల బంధాన్ని, భార్యాభర్తల బంధాన్ని విడదీసే శక్తులు ఇంకా ఈ లోకంలో లేవు. సూర్యకి అక్కడున్న వాళ్ళందరికీ నేను తెలియజేస్తాను, నేను రూపం తీసుకొని వస్తాను అని కాల్ కట్ చేస్తుంది విరూపాక్షి. తర్వాత సూర్య కుటుంబం రావడం చూస్తే ముత్యాలు అవమానిస్తూ ఉంటుంది. సూర్య మాట నిలబెట్టుకోవడం కోసం ఉండాల్సిందే, ఈ పెళ్ళి అవగానే వెళ్ళిపోదాం అని అంటాడు. తర్వాత రూప రూమ్లో నన్ను బంధించినంత మాత్రాన ఈ పెళ్ళి ఎలా జరుగుతుంది నాన్న? నా రాజు నన్ను తప్ప ఇంకెవరి మెడలో తాళి కట్టడు. బెదిరించి బలవంతంగా పెళ్లి పీటల మీద కూర్చోబెట్టొచ్చు కానీ తాళి మాత్రం కట్టించలేడు నాన్న. రాజుని నేను నమ్ముతున్నాను అని చాలా బాధపడుతూ ఉంటుంది. మరోవైపు రాజు, అమ్మాయి గారు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయను, అమ్మాయి గారిని తప్ప నా భార్య ఇంకెవరిని ఊహించుకోను. ఎన్ని జన్మలెత్తినా ఈ రాజు అమ్మాయి గారికి మాత్రమే సొంతం, అమ్మాయి గారు ఈ రాజుకు మాత్రమే సొంతం అని అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. వీళ్ళ పెళ్లి ఆపడానికి విరూపాక్షి వస్తుంది. మరి మా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.